Hi friends, welcome to Farmer Junction. ఈరోజు మీ ముందుకు ఒక సరికొత్త వీడియోతో వస్తున్నారండి. శ్రీ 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 లింగమాతల స్వామి జాతర సందర్భంగా శ్రీ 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 లింగమాతల స్వామి జాతర సందర్భంగా నల్లబండగూడెం, కోదాడ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం నల్లబండగూడెంలో ఎడ్ల పోటీలు నిర్వహించారండి. మూడు రోజులు అనగా ఈరోజు పదహారో తారీఖు జతపల్ల విభాగం నిర్వహించారండి. ఆ జతపల్ల విభాగానికి వచ్చిన జత అండి ఇవి. GMR bulls గుదబండి శ్రీనివాసరావు గారు, కొల్లిపర గ్రామం, కొల్లిపర మండలం,
గుంటూరు జిల్లా.
గుంటూరు జిల్లా అండి. వారు నల్లబండగూడెం జతపల్ల విభాగం ఆడడానికి వచ్చారండి. GMR bulls మంచి ప్రదర్శన కనపరుస్తాయండి.
గుదిబండి శ్రీనివాస్
కాంపిటీషన్ జత అండి ఇవి. గుదబండి శ్రీనివాసరావు గారు, శ్రీనివాసరెడ్డి గారు.
శ్రీనివాస్ రెడ్డి.